Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ వారు పంతొమ్మిది వందల ఎనభై పోస్టులతో మెగా జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి టెన్త్, ఇంటర్, డిగ్రీ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ అయితే లేదు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో చివరి వరకు చూసి అప్లై చేయండి. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. మీరు ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్తో ఈ కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మనకి లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. మీకు మెటీరియల్స్ కావచ్చు, సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే పంపించడం జరుగుతుంది. రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఈ డిగ్రీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని సర్టిఫికేట్స్ పొందవచ్చు. సో మనకి ఆఫర్ చేస్తున్నటువంటి డిగ్రీస్ వచ్చేసి M B A, M C A, M A sociology, M B A plus, M C A plus లాంటి పర్టికులర్ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్ని కంప్లీట్ చేసుకొని రెగ్యులర్ స్టూడెంట్స్ లాగా సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి అప్లై లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన Directorate of Employment and Training డిపార్ట్మెంట్కి సంబంధించిన వెబ్సైట్ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకి వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి శ్రీ వైఎన్ డిగ్రీ కాలేజ్ నర్సాపురంలో జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. అది కూడా ఈ నెల ఇరవై మూడవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. సో మనకి చాలా కంపెనీస్ అయితే ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. Tenth, inter, degree, P G pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ జాబ్ మేళాకి అటెండ్ అవ్వచ్చు. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు లేదా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఏ కంపెనీ వారు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఆ జాబ్ రోల్స్ ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత, ఎంత శాలరీ ప్యాకేజ్ ఉంటుంది అనేది ఇక్కడ మనకి ఈ లిస్ట్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీరు డైరెక్ట్గా ఈ జాబ్ మేళాకి మీరు అటెండ్ అవ్వచ్చు. సో ఈ నెల ఇరవై మూడో తేదీన మనకి జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. మీకు చాలా తక్కువ టైంలోనే ఇమీడియట్గా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. అలాగే మనకి ఈ నెల ఇరవై రెండో తేదీన మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అమలాపురంలో మనకి మరొక జాబ్ మేళా నిర్వహిస్తున్నారండి. సో దీనికి సంబంధించి కూడా మనకి ఇక్కడ టోటల్గా చూసుకున్నట్లయితే సెవెన్ not five vacancies ఉన్నాయి. సో ఇంతకుముందు చెప్పినటువంటి వేకెన్సీస్, ఈ వేకెన్సీస్ మొత్తంగా కలిపి పంతొమ్మిది వందల ఎనభై వేకెన్సీస్ వేకెన్సీస్ని అయితే మనకి రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. అమర్ రాజా group, Quess group, S B I cards, Shriram life insurance లాంటి సంస్థల్లో టెన్త్ నుంచి పీజీ వరకు క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో జాబ్ మేళా ద్వారా చాలామందికి జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఈ రిక్రూట్మెంట్ చేస్తుంది కాబట్టి సో మీకు ఇవన్నీ కూడా జెన్యున్ జాబ్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.